కొమరంభీం జిల్లా అడవిలో tiger ఆపరేషన్ సక్సెస్ అయింది. ట్రాప్ కెమెరాకు పులి చిక్కడంతో సక్సెస్ గా ముగిసింది. ఈ ఆపరేషన్తో దరిగాం అటవీ ప్రాంతం జీవ వైవిధ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా, పులుల ఆవాసానికి అడ్డాగా మారిందని తేలడంతో ఆ పరిధిలోని అటవీ సిబ్బంది బాధ్యతను రెట్టింపు చేసినట్లయింది. మూడు రోజుల పాటు కంటి మీద కునుకు లేకుండా అణువణువు గాలించిన ట్రాకింగ్ టీం tiger జిందా హై అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను సిగ్నల్ లేను.
ఈ నెల పదిన కొమరంభీం జిల్లా కాగజ్ నగర్ మండలం దరిగాం అటవీ ప్రాంతంలో మరో పశువుపై పులి దాడి చేయడంతో అప్రమత్తమైంది అటవీ శాఖ. ఆ ప్రాంతంలో ట్రాప్ కెమెరా ఏర్పాటు చేయడంతో ఓ కెమెరాకు పులి చిక్కింది. ఆ పులి పాదముద్ర ఆధారంగా ఎస్ సిక్స్ గా గుర్తించిన అటవీ శాఖ సిబ్బంది సంబరాలు చేసుకున్నారు. అడవి మొత్తం జల్లెడ పడుతుంది ఆ పులి కోసమే కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ సెర్చ్ ఆపరేషన్ ఒక్క ఎస్ సిక్స్ మాత్రమే కాదు, రెండు పులుల మరణాల తర్వాత కనిపించకుండా పోయిన పదహారు నెలలున్న మరో పులి పిల్లతో పాటు ఎస్ సిక్స్ సంతతికి చెందిన కే ఫోర్టీన్ సెవెంటీన్ పులులు సైతం క్షేమంగా ఉండడంతో మూడు రోజుల పాటు దరిగాం అటవీ ప్రాంతంలో సాగిన సెర్చ్ ఆపరేషన్ కు ఫలితం దక్కినట్లయింది. ఎస్ దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్లో అందిస్తారు. శ్రీనివాస్,
పులుల మృతి కేసు విచారణ, తప్పిపోయిన పులుల ఏదైతే దానికి సంబంధించినటువంటి ఆపరేషన్ సర్చ్ లో అయితే అటవీ శాఖ అధికారులు పురోగతి సాధించారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఈ నెల పదిన కుమురంభీం జిల్లాలోని కాగజ్ నగర్ మండలం దరిగాం అటవీ ప్రాంతంలో ఆ ఏదైతే ఆపరేషన్ సెర్చ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరో పశువుపై పులి దాడి చేయడంతో ఆ అటవీ శాఖ అయితే అప్రమత్తమైంది. ఆ ట్రాప్ కెమెరాలు అయితే ఏవైతే ఏర్పాటు చేస్తారో ఆ ట్రాప్ కెమెరాలో తప్పిపోయినటువంటి ఆ పులి చిక్కింది. ఆ పులి పాదముద్రల ఆధారంగా ఆధారంగా ఎస్ సిక్స్ గా అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. ఏదైతే ఆ ఈ చని చనిపోయినటువంటి పులుల విచారణతో పాటు మరోవైపు ఆపరేషన్ చార్జ్ ఏదైతే తప్పిపోయినటువంటి పులులు ఉన్నాయో ఆ పులులు చనిపోయాయా బతుకున్నాయా అనేటువంటి కోణంలో అయితే ఆపరేషన్ సెర్చ్ కొనసాగింది. దీనిలో ఆ ఏదైతే ఆ పులి పాదముద్రల ఆధారంగా ఆధారంగా ఇటు కెమెరా ట్రాప్ లో ఎస్ సిక్స్ గా ఆ గుర్తించడంతో అటవీ శాఖ సిబ్బంది అయితే కొంత ఈ యొక్క ఆపరేషన్ సెర్చ్ లో సక్సెస్ అయినామని చెప్పేసి అయితే సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి. అడవి మొత్తం ఆ ఇంకా ఇంకో పులి కోసం కూడా అడవి మొత్తం గాలిస్తున్నటువంటి ఆ పరిస్థితిలో ఒక S6 మాత్రమే దొరికింది. అయితే రెండు పులుల మరణాల తర్వాత కనిపించకపోయినటువంటి పదహారు నెలల నెలలున్నటువంటి మరో పులి పిల్లతో పాటు S six ఈ రెండు కూడా పద్నాలుగు పదిహేడు పులులు సైతం కూడా క్షేమంగా ఉన్నట్లుగా అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. దరిగాం అటవీ ప్రాంతంలో సాగినటువంటి సర్చ్ ఆపరేషన్ ఏదైతే ఉందో దీనికి ఫలితం దక్కిందని చెప్పేసి అయితే అటవీ శాఖ అధికారులు సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా ఈ ఈ కాగజ్నగర్ మండలం దరిగాం అడవుల్లో పులి హత్య కేసులో కూడా అటవీ శాఖ అధికారులు పురోగతి అయితే సాధించినట్టు చెప్పొచ్చు. ఇప్పటికే ఆ ఈ కేసులో అయితే ఇద్దరిని అరెస్ట్ చేసినట్టు డిఎఫ్ఓ నీరజ్ కుమార్ కూడా చెప్తున్నారు. వీరికి న్యాయస్థానం పదకొండు రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ కూడా విధించింది. నిందితులకు సహకరించినటువంటి మరో మైనర్ పదకొండు సంవత్సరాల బాలుని ఆ ఏదైతే అతనిపై కూడా కేసు వేసి తల్లిదండ్రుల పూచికత్తుపై ఆ విడిచిపెట్టాలని కోర్టు ఆదేశించడంతో తల్లిదండ్రులకు అయితే ఆ బాలుని అప్పచెప్పడం జరిగింది. అయితే ఈ నెల పద్దె ఎనిమిదిన మగపులి అనుమానాస్పద స్థితిలో ఆ మృతి చెందడంతో దీనిపై విచారణ అనంతరం వాల్తేరు మండలం వెలిగి పంచాయతీ పరిధి రంగంపేట గ్రామ రింగంపేట గ్రామానికి చెందిన కో గంగు ఆత్రం జలపతిరావులు ఆ పులిపై విష ప్రయోగం చేసినట్టుగా గుర్తించారు. వీరిలో ఒక బాలు వీరికి సంబంధించి ఒక బాలుడు కూడా సహకరించారు. కాబట్టి పులిని ఆ ఏదైతే చంపారో వారు చంపే ముందు అప్పటికే పశువు కళేబరంలో గడ్డి మందు కలిపారు. ఆ గడ్డి మందు ఖాళీ డబ్బా పులి అంటే డబ్బా ఏదైతుందో ఆ డబ్బా పులి చనిపోయిన మూడు కిలోమీటర్ల దూరంలో లభించినట్టుగా కూడా అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి నిందితులని ఇప్పటికే అరెస్ట్ చేసి సిర్పూర్ కోర్టులో ముందు హాజరుపరిచారు. మూడు రోజుల ముందు మరో పులి చనిపోయింది. ఈ క్రమంలోనూ మిగతా పులుల జాడ కోసం ఆ ప్రాంతంలో ఇరవై నాలుగు బృందాలు నూట ఇరవై మంది అధికారులతో గాలింపు చర్యలు అయితే చేపట్టడం జరిగింది. దీంతో ఆ నీటి వనరులు ఏవైతున్నాయో అక్కడ ఉన్నటువంటి పులుల మాద పాద ముద్రలు ఏవైతున్నాయో పాదముద్రల పరిశీలన, పులుల దాడిలో ఎక్కడైనా పశువులు చనిపోయాయన్న విషయాలను ముమ్మరంగా ఈ ఆపరేషన్ సెర్చ్ లో గాలించడంతో ఈ పులుల ఆచూకీ చనిపోయినటువంటి ఆ పులులకు సంబంధించినటువంటి మృతిపై కొనసాగుతున్నటువంటి విచారణ ఆపరేషన్ రెండు సెర్చ్ ఆపరేషన్ సెర్చ్ కూడా సక్సెస్ అయిందని చెప్పేసి అయితే అధికారులు ఆ ఇటు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది అంతేకాకుండా ఈ సమస్యలపై మహారాష్ట్ర పులుల భద్రతా సమస్యలపై ఎదురవుతున్నటువంటి అంశాలు ఏవైతున్నాయో వీటిపై మహారాష్ట్ర అధికారులతో ఆ సమన్వయం చేసుకోవాలని చెప్పేసి కూడా పిసిసిఎఫ్ ఆదేశాలు జారీ చేయడంతో ఇటు మహారాష్ట్ర పిసిసిఎఫ్ మహేష్ గుప్తాతో పాటు మరో సమావేశానికి ఏర్పాటు చేయడానికి అధికారులకైతే అధికారులు అయితే అప్రమత్తమవుతున్నారు. నిత్య మొత్తానికి పులులకు సంబంధించి కొనసాగుతున్నటువంటి విచారణ ఒకవైపు మరో రెండు పులుల మృతి, మొత్తానికి ఫారెస్ట్ అధికారులకైతే నిద్ర లేకుండా పోయినటువంటి పరిస్థితి. దీంతో రెండు పులుల ఆచూకీ దొరకడం, ఈ మరణాలకు సంబంధించినటువంటి ఆ ఏదైతే విచారణ ఉందో విచారణలో కొంతమందిని ఆ పులుల మృతికి కారకులైనటువంటి అరెస్ట్ చేయడంతో అటవీ శాఖ అధికారులు అయితే ఊపిరి పీల్చుకున్నారు. నిత్య.
Right Srinivas, thank you.